ఏపీలో నూతన బార్ పాలసీకి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి తెలిపారు. కేబినెట్ నిర్ణయాలను మీడియాకు ఆయన వెల్లడించారు. ఇక ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెప్పారు. నియోజకవర్గాల విలీనాన్ని మంత్రివర్గ ఉపసంఘం వేగవంతం చేయాలని సీఎం సూచించినట్లు తెలిపారు. ఇక హెయిర్ కటింగ్ సెలూన్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదించినట్లు కూడా చెప్పారు.
మరో హామీ ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో దాన్ని ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నామని చెప్పేసి చెప్పడానికి సంతోషిస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళల సాధికారిత, మహిళల అభివృద్ధి, అన్ని రంగాల్లో కూడా మహిళల భాగస్వామ్యం ఉండాలనే లక్ష్యంతో వారికి మేలు చేకూరే విధంగా వారి ఉద్యోగ అవసరాల కోసం కానివ్వండి, లేదు వారి విద్యా అవకాశాల కోసం కానివ్వండి, ఇంకా అనేక అవసరాల కోసం ఈ బస్సుల్ని ఉపయోగించుకుంటానికి వారికి వీలుగా ఉంటుంది. ఈ ఉచిత బస్సు పథకానికి ముఖ్యమంత్రి గారు స్త్రీ శక్తి అని చెప్పేసి నామకరణం కూడా చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని క్యాబినెట్ ఆమోదించడం కూడా జరిగింది. ఈ పథకం పేరు స్త్రీ శక్తి. మొన్నటి వరకు కూడా వార్తలు చాలా చెప్తా వార్తలు చాలా వచ్చినాయి. ఏదో జిల్లాల వరకే ఈ ఉచిత బస్సుని ఇస్తారు, జిల్లాలో మాత్రమే మహిళలు ప్రయాణం చేయటానికి ఉచితంగా అవకాశాలు కల్పిస్తారని చెప్పేసి. మరి ఈ వార్తల నేపథ్యంలో ఇటీవల గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కానివ్వండి, ఎవరైతే ఈ పథకాన్ని చేశారో లోకేష్ గారు, మా ప్రియతమ యువనేత లోకేష్ గారి చొరవతో ఈ పథకాన్ని రాష్ట్రం మొత్తం కూడా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఈ పథకం ద్వారా ప్రభుత్వానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు, నెలకి నూట అరవై రెండు కోట్ల రూపాయలు భారం పడుతుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దాదాపు డెబ్బై ఐదు శాతం బస్సుల్లో ఏపీఎస్ఆర్టీసీ రవాణా చేస్తున్న దాదాపు పదకొండు వేల రెండు వందల బస్సుల్లో దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్ర పథకం అనేది అమలు కాబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాదాపు సంవత్సరానికి నూట నలభై రెండు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను పల్లె వెలుగు, పల్లె వెలుగు, ultra Palle Velugu, city ordinary, metro express and express services ఈ బస్సుల్లో వీరికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తాను.